ఈ రకంగా పేద ప్రజలు జీవనోపాధితో పాటుగా ఒక గుడిసె కావాలని చెప్పి ఉద్దేశంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా వీళ్ళకి అండగా నిలబడింది. వీళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇట్లా సమ్మర్లో అంటే వేసవి కాలంలో తగలబట్టడం అనేది చాలా సందర్భాల్లో జరిగింది. దానికి ఉదాహరణగా సింగరేణి కాలనీలో కూడా ఇట్లాగే తగలబడింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా 3000 మందికి భవనాలు కట్టిస్తా అన్నాడు. మాట ప్రకారం భవనాలు కట్టించాడు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి చేసినటువంటి నిర్ణయాన్ని, ఒక కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకుని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సహాయం చేయాలని, ఇల్లు కట్టించాలని మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు పక్కన ఉన్నటువంటి సాయినగర్లో కూడా ఇట్లాగే తగలండి. అప్పుడు పార్టీ కూడా దగ్గర దగ్గర 10-15 రోజులు నిద్ర మాని వాళ్ళందరికీ అండగా ఉండి అన్ని ఏర్పాట్లు చేశారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా వాళ్ళందరికీ పట్టాలు కూడా ఇవ్వటం అనేది జరిగింది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటిది కూడా ఇది భూదాన్ ల్యాండ్. భూదాన్ ల్యాండ్ కాబట్టి భూదానం చేసి, భూదానం ఎందుకు చేశారు? పేదవాళ్ళకి ఇమ్మని, లేకపోతే లేని వాళ్ళకి ఇమ్మని. పేదవాళ్ళకి ఇచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ, మార్గం చూపించింది. ఆ మార్గానికి అడ్డుపడకుండా మొత్తానికి కూడా పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి కేంద్ర స్కీమ్ ఉంది 6,000, 6 లక్షలు. అట్లాగే రాష్ట్ర స్కీమ్ కూడా ఉంది 3 లక్షలు, 4 లక్షలు. మొత్తంగా ఇస్తే వాళ్ళు ఇల్లు వాళ్ళు కట్టుకుంటారు, పట్టా ఇస్తే హాయిగా అక్కడ ఉంటారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా వీళ్ళకి పట్టాలు ఇవ్వకపోవడం అనేది చాలా దురదృష్టకరం, దుర్మార్గం కూడా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నిన్న పేపర్లో వచ్చింది, భూదాన ల్యాండ్ దందా చేసి ఐఏఎస్, ఐపీఎస్ రకరకాల జనాలందరూ కూడా అధికారం చలాయిస్తున్నటువంటి అధికారులందరూ కూడా వందల ఎకరాలు కబ్జా చేసుకున్నారు, వాళ్ళ పేరు మీద రాసుకున్నారు, ఉన్నాయా లేకపోతే అమ్మేసుకున్నా కూడా తెలియని పరిస్థితి. అంటే భూదాన్ బోర్డు ఏం చేస్తుంది? భూదాన బోర్డులో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా ఫస్ట్ అరెస్ట్ చేయాలి. వీటన్నిటికీ అక్రమాలకి అన్యాయాలకి కారణం వాళ్ళే. ఉన్న వాళ్ళకే భూదాన భూమి కాదు, లేని వాళ్ళకి భూదాన భూమి. కమ్యూనిస్ట్ పార్టీ లేని వాళ్ళ గురించి పోరాటం చేస్తుంది. వెంటనే ప్రభుత్వం స్పందించి వీళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలి, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అప్పుడు వరకు కూడా ఇలా న్యాయం జరిగే వరకు ఎట్లయితే సింగరేణిలో అటు నిలబడిందో అట్లాగే సాయినగర్లో చేసినాము, ఇక్కడ కూడా వీళ్ళందరికీ కూడా పట్టాలు వచ్చి ఇల్లు ఏర్పడేటట్టుగా చేస్తామని చెప్పి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటి వరకు ఇక్కడ చేస్తున్నటువంటి నాయకత్వం వాళ్ళకి అండగా ఉండి నిన్నటి నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేపడుతూ భోజనాల ఏర్పాట్లు కూడా సొంతంగా చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా అభినందిస్తున్నాను. ఇక్కడ వాలంటీర్స్ కూడా చాలా పకడ్బందీగా పనిచేస్తున్నారు. ఇక్కడ గట్టిగా ధైర్యం కోల్పోద్దు, మీకు పార్టీ అండగా ఉంది. తప్పనిసరిగా పేద ప్రజలకి ఇల్లు వచ్చేటట్టుగా, పట్టాలు వచ్చేటట్టుగా, ఇల్లు ఏర్పాటు చేసేటట్టుగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.